జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో లబ్ధిదారులకు కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ చెక్కులు పంపిణీ చేశారు. పట్టణానికి చెందిన 32 మంది లబ్ధిదారులకు 32,03,712 రూపాయల కళ్యాణ లక్ష్మి షాదీముబారక్ చెక్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎంగా కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలను ప్రజలకు అందించడం జరిగిందని ఆయన వివరించారు. ప్రస్తుతం ప్రభుత్వం ఆసుపత్రిలో కేసీఆర్ కిట్లను ఇవ్వడం లేదని ఆయన విమర్శించారు.
మొన్నటిసారి కేసీఆర్ లక్షిస్తే ఏమన్నారు? తుంగల బంగారం అన్నారు. కేసీఆర్ అవ్వలకే పెన్షన్ ఇస్తున్నాడు, నేను తాత కూడా ఇస్తాను. అవునా? కేసీఆర్ అత్తకి ఇస్తున్నాడు, కోడలికి ఇస్తున్నాడు, కోడలికి 2,500 అన్నారు. వచ్చినాయి అందరికి. కేసీఆర్ 2,000 ఇస్తున్నాడు, నేను 4,000 ఇస్తాను అన్నారు. వచ్చినాయి ఒకరికన్నా. అంటే బాధ అవుతుందంటే చెప్తా, చిన్న విషయాలు చెప్తామా. ఇప్పుడు ఈ కేసీఆర్ కిట్ గురించి చెప్పిన గది కూడా బంద్ చేసింది. దానివల్ల నిజంగా చెప్తున్నా, కేసీఆర్ కిట్ డాక్టర్ గారు చెప్తున్నా, కేసీఆర్ కిట్ కేసీఆర్ ఆహార పథకం వల్ల పిల్లలు మంచిగా పుడతారు, తల్లి మంచిగా బతుకుతుంది. అది కూడా బంద్ చేసింది. నేనే పెద్ద గొంతమ్మ కొరకు అడుగుతలే, నేను ఏమి కూడా నేనేం నాకు తెలుసు 4,000 ఇయ్యరు. నేను ఏమంటా అంటే చిన్న చిన్న ఈ కేసీఆర్ కిట్ పెట్టాలి కంపల్సరీ. ఎందుకంటే మన పుట్టబోయే బిడ్డ మంచిగా ఉందా లేదా? మన పుట్టబోయే బిడ్డ మెదడు మంచిగా పెరగకపోతే రేపు పొద్దున ఎట్లుంటుంది మన పరిస్థితి? గివ్వన్న పెట్టిందని నేను ఇప్పటివరకు అసెంబ్లీలో అడిగేది గివ్వే. నేను పెద్ద గొంతమ్మ కొరకు అడగా, అవి కూడా పెడతలేదు. బాధ అవుతుంది నిజంగా చెప్తాను. చిన్న ఉదాహరణ చెప్తాను. మన గ్రామంలో పాపం గొల్ల గుమ్మలు ఉంటారు. అప్పుడు కేసీఆర్ చూసినా సార్ రైతులకు నేను రైతు బంధు ఇస్తున్నా.